హాయ్ అండి, ఈరోజు గోంగూర చికెన్ చేస్తున్నానండి. తగినంత చికెను ఒక హాఫ్ కేజీ, ఒక కట్ట గోంగూర, చిన్న కట్టేలేండి, అట్లా పెద్ద పెద్ద ఆకులు కానీ, కొద్దిగా ఎండు కొబ్బరి పేస్టు, అందులో ఏమి లేదండి, ఒట్టి కొబ్బరి పేస్టే, అల్లం వెల్లుల్లి, రెండు టమోటాలు, ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలు, చెక్క లవంగాలు, కొద్దిగా టేస్టింగ్ సాల్టు, ఒక స్పూను కారపొడి, half spoon garam masala, half spoon chicken masala, ఒక స్పూన్ ధనియాల పొడి అండి. స్టవ్ వెలిగించుకోవాలండి, కడాయి పెట్టుకోవాలా. బాగా కడుక్కొని గోంగూర ఇందులోకి వేసేసుకోవాలి, మగ్గనియాల. దీంట్లో కొద్దిగా ఉప్పు వేస్తామండి, త్వరగా మగ్గుతుంది, వాటర్ అనేది ఊరుతుంది ఉప్పు వేస్తే. చాలా బాగుంటుందండి గోంగూర చికెను. ఇది మెత్తంగా ఉడికిందాక కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలా. మూత వేసేస్తాం. చూడండి ఏ విధంగా ఉడికిపోయిందో. చాలండి, ఈ విధంగా ఉడికితే. ఇప్పుడు ఇది పక్కకు తీసేస్తామండి. కడాయి పెట్టుకోవాలండి స్టవ్ మీద. తగినంత ఆయిల్ వేసుకోవాలా. ఎండుమిర్చి వేసుకోవాలా, పచ్చిమిర్చి వేసుకోవాలా, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలండి ఇందులో. చెక్క లవంగా టేస్టింగ్ సాల్ట్ ఇందులో వేసేసుకోవాలా.
ఇవి కాసేపు మగ్గనియాలండి. క్రొమ్మ మెత్తబడిన దాకా మగ్గనియాలి. ఇవి మాత్రం మగ్గితే చాలండి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు టమోటా ముక్కలు వేసేసుకోవాలి సన్నంగా కోసుకొని. కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు. ఇది కలుపుకుంటూ ఉండాలండి. అల్లం వెల్లుల్లి వేసినాం కాబట్టి కొద్దిగా అడుగుంటుంది. ఈ టమోటాలు మెత్తబడినాక మగ్గనిచ్చుకోవాలి. ఈ మాత్రం మగ్గితే చాలండి. అప్పటికే చూడండి అల్లం వేసిన దాన్ని అడుగంటుతుంది. ఇప్పుడు కారము, గరం మసాలా, చికెన్ మసాలా. ఇప్పుడు ఇందులోకి చికెన్ వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇది బాగా మగ్గనియాలండి. ఒక ఐదు పది నిమిషాలు కలుపుకుంటూ ఉండాలి, మగ్గనియాలి. దీంట్లో వాటర్ అంతా బయటకు రావాలా. చూడండి, ఈ విధంగా ఉడికితే చాలు. ముక్క చూడండి మెత్తబడిపోయింది. సన్న మంటలో ఒక పది నిమిషాల పైన పట్టిందండి టైము. చూడండి ఉడికినట్లంటే పోతుంది. చూడండి, ఇప్పుడు కొబ్బరి పేస్టు, ధనియాల పొడి, గోంగూర ఉడకబెట్టింది ఒకసారి కలుపుకొని తగినంత వాటర్ వేసుకొని మీ గ్రేవీకి సరిపడేమైనా వేసుకోండి, ఉడికించుకోండి. నేను మాత్రం వేసినాను. ఈ గోంగూర ఎక్కువ వేసుకుంటే పులుపు వస్తుందండి, అందుకని కొద్దిగా వేసినాను గోంగూర. ఇది దగ్గరగా నూనె బయటకు వచ్చేటట్టుగా ఉడకనియాలండి, అప్పుడు బాగా ఉడికిపోయినట్టు. చూడండి, ఈ విధంగా ఉడికిపోతే చాలండి. గట్టిగా అయిపోయింది ఇప్పటికే. ఆఫ్ చేసేస్తాం స్టవ్. కొత్తిమీర కొద్దిగా వేసేసి అయిపోయిందండి. చూడండి, ఎంతో రుచిగా ఉండే గోంగూర చికెను రెడీ అయిపోయిందండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.